ఉదయాన్నే ఎస్విఎన్ శర్మ గారు నాకు ఒక లింక్ పంపించారు, అది చూడండి అని. అది ఏంటయ్యా అంటే తాజాగా సాగుతున్నటువంటి ఒక ప్రహసనం మీద ఒక వయసు అడ్డం వస్తుంది, అయినా కూడా వేస్ట్ ఫెలోని వేస్ట్ ఫెలోనే అనాలి కాబట్టి ఆ వేస్ట్ ఫెలో గాడి వీడియో అన్నమాట. వాడు ఎన్నో రోజుల నుంచి వాడి యూట్యూబ్ ఛానల్ పేరు కూడా చెప్పను, ఏదో రియల్ ఎస్టేట్ గురించి వాడికి బాగా తెలిసినట్టు వీడియోలు పెట్టుకొని సంతోషపడతా ఉంటాడు. దాదాపు ఒక 5-6 ఏళ్ళ నుంచి చేస్తున్నట్టున్నాడు. ఇప్పుడు నా వెనక కనపడుతున్న బిల్డింగ్ల కన్నా పెద్ద రియల్ ఎస్టేట్ ఏరియా ఏదుందో చెప్పండి. మీకు ఔటర్ రింగ్ రోడ్డుకి 2 కిలోమీటర్ల దూరం, నానక్రమగూడకి 1 కిలోమీటర్ దూరము, మణికొండకి అర కిలోమీటర్ దూరము. వీటన్నిటికన్నా మాకన్నా పోటుగాడ ఏదో ఒక మూల కూర్చొని బయటికి రాకుండా వాడొక ప్రాంతం గురించి వాడు వాగాడు. వాడికి ఏం తెలిసిన వాగుతాడు. అసలు మీ ప్రాంతం గురించి మీ దిల్ రాజు ఏమన్నాడో తెలుసుకోరా ముష్టి వెధవా ముందు. అసలు మీ దిల్ రాజు ఏమన్నాడు? వీళ్ళకి ఏం లేదు, తినేది తాగేది ఉంటే చాలు, దేనికి ఇది కాదు అనుకుంటా అతను అన్నాడు. నేను అనట్లా. రే సన్నాసి ఎదవా, నీ వయసు ఏంది, నువ్వేంది, అదే అంటారు కదా, నీ ఏజ్ ఏంది, నీకు ఏజ్ ఏంది, నువ్వు చెప్పేదేంట్రా ఆంధ్ర వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు, పలానా వాళ్ళ పలానా వాడు, ఎవర్రా నీకు ఈ జ్ఞానం నేర్పింది, చదువులు చెప్పింది ఎవర్రా నీకు? మీకు చదువులు చెప్పిన గురువులు తిడతారు ఎందుకు? ఇప్పుడు మాస్టర్లు టీచర్లు బళ్ళో రే తర్వాత మమ్మల్ని తిడతారా అని కొడతా ఉంటారు. దేనికంటే దీనికే. సరిగ్గా పెరిగి సరిగ్గా పెరిగి నీ వయసు ఇప్పుడు ఒక 60 ఏళ్ళు ఉంటుంది. 60 ఏళ్ళ వయసులో నీకు అవసరమా చెప్పి బూతులు వాళ్ళ చేత వీళ్ళ చేత తిట్టించుకోవడం? నీకేదో జ్ఞానం ఉందనుకునే గజము మిత్రులారా, ఇక్కడ గజము అక్కడ ఇది, నేను చెప్పినట్టే జరిగింది. నువ్వు పెద్ద వంగబాబా గాడివి మరి నువ్వు చెప్తున్నావు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ గురించి నీకు ఏదైనా జ్ఞానం ఉంది అని నువ్వు అనుకుంటే పంచుకో. నీ వీడియోలు 1,00,000 వ్యూస్ వచ్చినా కూడా నువ్వు చెప్పిన చోట ఒక్కడు కూడా వండవు. ఎందుకంటే మనకి ఎంక్వైరీలు ఎక్కువ, బిజినెస్లు తక్కువ కాబట్టి. ఆ విషయం తెలుసుకొని నీ ప్రాంతం గురించి నువ్వు ఏడ్చుకో, నీ ప్రాంతం గురించి నువ్వెందుకు ఇలా అనుకునే చాలామంది లీడర్లు కూడా మట్టిలో కలిసిపోయారు, కలిసిపోతున్నారు. ఓటమి పాలై ఇళ్లలో కూర్చొని <clears throat> అప్పుడు మేము అది అలా అనకుండా ఉంటే బాగుండేది, ఇప్పుడు ఇలా అనకుండా ఉంటే బాగుండేదని సన్నాయి నొక్కులు నొక్కుంటున్నారు. ప్రతిసారి చెప్పేదే, ఎవడి రాష్ట్రం గురించి వాడు వాక్కుంటుంది, మిగతా రాష్ట్రాల గురించి ఎందుకు? రాజకీయాల గురించి ఏదన్నా మీకు తెలిస్తే చెప్పండి, అరే ఆ లీడర్ ఇలా చేసి ఉండాల్సింది కాదు కదా, ఇలా చేస్తే బాగుండేది కదా అని. ఇప్పుడు ఆంధ్ర ప్రాంత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ తెలంగాణకు సంబంధించి అంతకుముందు ఉమ్మడి రాష్ట్రం కాబట్టి ఆయన ఏం చేసే డెవలప్మెంట్ అనేది ప్రత్యేకంగా ఒకటి చెప్పక్కర్లా, ప్రతి వాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే మరీ శృతి మించి పొగడ్తలు పొగుడుకున్నప్పుడు మేమే అంటాము, బాబు గారు పరువు తీసుకోకండి అనవసరంగా, చంద్రబాబు నాయుడు గారు పరువు తీసుకోవద్దండి, పదే పదే ప్రస్తావించి ఎగతాళి చేస్తుంటారు అని చెప్పి. మరి మనం కొత్తగా పీక్కున్న తర్వాత ఏమొచ్చిందండి?
ఏం చేశారు కొత్తగా డెవలప్మెంట్ చెప్పండి? రోడ్ల, ఆ రోడ్లు ఏ ప్రభుత్వం ఉన్నా వచ్చినా కూడా జరుగుతుంది కదా. మీ ఎంతసేపు రియల్ ఎస్టేటు రియల్ ఎస్టేట్ అని కొట్టుకునే ముసలోడివి నువ్వు. నువ్వు కొనిపెట్టు బాబు ఎక్కడన్నా. 50,000 గజానికి నేను కొనడానికి రెడీగా ఉన్నాను, ఎక్కడన్నా కొనిపెట్టు. అంటే ఎక్కడికి వెళ్ళమంటావు? నారాయణ ఖేడ్ వెళ్ళమంటావా మమ్మల్ని? ఏది నారాయణ ఖేడ్ ఇక్కడ నుంచి 150 కిలోమీటర్ల దూరంలో అక్కడికి పొమ్మంటావా? నీ వయసు ఏంది? నువ్వు మాట్లాడే మాటలు ఏంటి? నీ అనుభవం ఏంది? నువ్వేం చదువుకున్నావు అసలు? జనంలోకి రా. నీ డిగ్రీల గురించి అడగట్లా, నీ డిగ్రీల గురించి అడగట్లా. నీ చదువు విజ్ఞానం అంటే నువ్వు చూపించే భాష, నువ్వు మాట్లాడే విషయాలు వాటి మీద ఉంటుంది. అనవసరంగా నోరు జారి, ఆ నోరు జారే అతనేమి మళ్ళీ పర్టికులర్గా ఫలానా వాళ్ళని ఉద్దేశించి కాకపోయినా కూడా టైమింగ్ ముఖ్యం కాబట్టి ఆ టైమింగ్ లేక నానా అవస్థలు పడుతున్నాడు. ఇప్పుడు నువ్వు ఒకడివి తయారయ్యావు, నీకున్న రీచ్ తక్కువ కాబట్టి నిన్ను ఎవడేమనడు. కానీ మా వర్మ అదే మా శర్మ గారి కోసం చేస్తున్నాం అనమాట. శర్మ గారు నేనేం చెప్తానంటే ఇలాంటి వాటి అన్నిటికీ దూరంగా ఉండండి. పనికి మాలిన వాటిని చూడటం మానేయండి, అన్సబ్స్క్రైబ్ కొట్టండి. లేచిన దగ్గర నుంచి వాడు అలా అంటున్నాడు, వీడు ఇలా అంటున్నాడని మనం అనవసరంగా రోగాలు తెచ్చుకునే కన్నా దూరంగా ఉండటం ఉత్తమం కదా. నేను తెలియకుండా కొన్ని ఛానళ్ళు ఈ మధ్య 2-3 రోజుల నుంచి చూస్తుండే సరే తెలియకుండా అలవాటు అయిపోయింది. ఇడియట్ బాక్స్ అనేది దూరంగా ఉండాలి. హాయిగా మనకేమైనా వస్తాయో చూసుకోవాలి. ఇప్పుడు నేను చేస్తున్నా ఎవరికైనా నచ్చలేదనుకోండి, అవసరం లేదు నాయన, అన్సబ్స్క్రైబ్ కొట్టుకోండి, మీళ్ళలో కూర్చొని మీకు నచ్చినవి చూసుకోండి, జీవితాన్ని సుఖమయం చేసుకోండి. ఎందుకు లేచిన దగ్గర నుంచి ఆ ఛానల్లో ఏమొస్తుంది, ఈ ఛానల్లో ఏమొస్తుంది, ఇవన్నీ చూసుకొని ఏం సాధిస్తారు?